హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం మాగం అనే ఊరిలో ఉన్నామండి. ఈ ఊరు చాలా సినిమాలు తీసినటువంటి ఇల్లు అండి. ఇది ఓల్డ్ ఏజ్ హౌస్. సరదాగా ఇది మీకు చూపిందామని వచ్చాం. ఇది ఏంటంటే ఓల్డ్ ఏజ్ హౌస్ అన్నమాట. చాలా పురాతనమైంది. దీంట్లో కూడా చాలా సినిమాలు తీయడం జరిగింది. అది మీకు చూపిందామని తీసుకొస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చాలా ఓల్డ్ ఏజ్ హౌస్ అండి ఇది. చూడటానికి చాలా పురాతనమైన హౌస్ అన్నమాట. సినిమా లొకేషన్లో చాలా సినిమాలు తీశారండి ఇంట్లో. అందుకే సరదాగా చూపిద్దాం అని వచ్చాం ఫ్రెండ్స్. చూసారా, ఇది మాగం అనే ఊరండి, ఈస్ట్ గోదావరిలో. ఈ ఊరు నిండా సినిమాలు తీసిన ఇల్లులే ఉన్నాయి. కొన్ని కవర్ చేద్దామని వచ్చాం. కొంతవరకు మీకు చూపిస్తానండి. చూసారండి చెక్క మెట్లు పైకి. చెక్క మెట్లు కూడా చూసారు ఎలా ఉన్నాయి. సో హౌస్ అయితే చాలా బాగుందండి. కోళ్ళు మేపుతున్నట్టుకున్నారు పైన. పురాతన ఏనుగులు చూసారా. చెక్క మెట్లు మళ్ళీ ఎలా కట్టారు చూసారా. చాలా క్లాస్గా ఉంది కదండి. Old is gold. ఏనుగులు మళ్ళీ చెక్కుల్లో. సరే, పురాతనమైన ఇల్లు ఇప్పుడు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. ఇలాంటివి మన పల్లెటూరులో తప్ప ఎక్కడ కానీ కనపడవండి. సరే, మెట్లు, చెక్క మెట్లు. ఈ మెట్లు అంటేనే పైకి వచ్చాం, మళ్ళీ ఈ మెట్లు అంటేనే కిందకి వెళ్తాం. చూసారు, ఈ హౌస్ చాలా క్లాస్గా ఉంటుంది.
ఇంటికి వైరింగ్ 1965లో వేసారంటండి వైరింగ్. చూసారా? ఫ్రెండ్స్ బాగున్నారా? ఇదేనండి కమిటీ కుర్రోళ్ళు సినిమా తీసిన ఇల్లు అంటండి ఇది. ఈరోజు ఇది చూపిందామని మీ దగ్గర రావడం జరిగింది. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాం. ఇల్లు మనం చూస్తున్న ఇల్లు లేటెస్ట్ మూవీ కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా కూడా ఇక్కడే తీశారంటండి. ఆ ఇంటి వారు ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా ఇక్కడే ఈ తులసి కోట దగ్గర తీశారంటండి. మొన్న రిలీజ్ అయింది కదా అదన్నమాట. ఈ ఇల్లు కూడా చూడటానికి చాలా పురాతనమైంది, బాగుంది. ఈ తులసి కోట దగ్గర సినిమా తీశారు. అదిగోండి బిల్డింగ్ ఇందాక మీకు ఆ పక్కన చూపించాను కదా, ఇదండి. ఈ ఇంట్లోనే ఎక్కువ షూటింగ్ చేశారంటండి. కమిటీ కుర్రోళ్ళు లేటెస్ట్ మూవీ రిలీజ్ అయింది కదా, అదే.
కమిటీ.
ఇంటి ముందు తోటలో బత్తాయికాయలు కూడా ఉన్నాయండి. చెట్టు బత్తాయికాయల చెట్టు కూడా వేసారు. అదిగో అదిగోండి బత్తాయి చెట్టు, ఇదిగోండి బత్తాయికాయలు కూడా ఉన్నాయి. అదేనండి ఈ మధ్యలో లేటెస్ట్ మూవీ వచ్చింది కదండి కమిటీ కుర్రోళ్ళు, ఆ సినిమా ఇంట్లోనే తీసారంటండి. షూటింగ్ అంతా 2 రోజులు ఇంట్లో జరగడం జరిగిందంట. చూసారుగా ఈ పురాతనమైన ఇల్లులో ఏమి సినిమాలు తీసారంటే ఇంకా చాలా ఉన్నాయంట. ఇంటికి వెళ్ళలేదు, ఇప్పుడే చెప్పడం జరిగింది. కమిటీ కుర్రోళ్ళు.